హాయ్ అండి, welcome to our channel. నేను సుమ. చూస్తున్నారా? అయితే బఠానీలు తెచ్చినప్పుడు నేను టిఫిన్ బాక్స్లో వేసి ఫ్రిడ్జ్లో పెట్టినా అండి వాడుకుందామని. అయితే అవి ఏమైందంటే ఇట్లా చూడండి, ఇంచుమించు ఒక టూ వీక్స్ అయిపోయిందేమో, నేను మర్చిపోయినా పెట్టేసి. అట్లా మొత్తం రూట్స్ వచ్చి మంచిగా మొలకలు వెళ్ళినాయి ఇవి. ఇప్పుడు నేను పైకి వచ్చిన అవి నాటుకుందామని. ఇక్కడనేమో ఇది చూడండి వంకాయ. ఇది వంకాయ చెట్టు ఉండే, అయితే నేను పండు వంకాయను ఇట్లా మట్టిలో వేసి కప్పేసిన. ఇది చూస్తున్నారు. ఇప్పుడు ఏం చేద్దామంటే మనము ఈ బఠానీ నారుంది కదా, చూద్దాం. నేనైతే ట్రై చేస్తున్నా, మొలకెళ్ళినాయి కదా. ఇక్కడైతే నేను నారైతే వేసుకున్నా, వంకాయ నారిది. వంకాయ చెట్లు ఆల్రెడీ ఎండింగ్కి వచ్చేసినాయి కదా, మనకు వస్తున్నాయి ఇంకా, కాకపోతే ఎండింగ్ వచ్చేసినాయి అని నేను నారేసేసుకున్నా. అది కొంచెం పెద్దగా అయిన తర్వాత తీసి పెడతాం అది. ఇప్పటికైతే ఈ ఈ టబ్బు ఖాళీ అయింది కాబట్టి దీంట్లో ఈ బఠానీ మొలకలు వేసుకుంటున్నా నేను. చూద్దాం అయితే లేదా, ట్రై చేస్తున్నా. ఎందుకంటే మొలకలు వెళ్ళినాయి అంటే మన ప్రాణం కొట్టుకుంటుంది అనమాట, చెట్టు అవుతుండేనేమో అని ఒక ఫీలింగ్ ఉంటుంది మళ్ళీ పడేస్తే. అట్లని ట్రై చేద్దామని పైకి వచ్చిన నేను అవన్నీ తీసుకొని. అట్లనే ఒకవేళ మొలకలు మంచిగా చెట్టు అయిందనుకోండి, మీకు ఖచ్చితంగా చూపిస్తాను నేను. ఒక వన్ వీక్ తర్వాత మళ్ళీ చూపిస్తా. నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇవైతే అని. నేను మర్చిపోయిన యాక్చువల్లీ బఠానీ తీసుకొచ్చి మర్చిపోయినా నేను. అయితే కూలింగ్ కావచ్చు, అవి మంచిగా రూట్స్ వచ్చేసి ఇట్లా అయిపోయినాయి. అన్నీ పెట్టేసుకుంటా ఇంకా ఇట్లనే. చూద్దాం ఎన్ని అవుతాయో తెలియదు కదా మనకు. అన్నీ పెడితే కొన్ని అయినా రెండు మూడు చెట్లు అయినా ఆ సంతోషం వేరే ఉంటుంది కదా. మన టెర్రస్లో మనం బఠానీకాయ తెంపుకొని తింటే కొంచెం వేరుంటుంది కదా సంతోషం, ఆ కిక్ అనేది. అట్లని మీతో షేర్ చేసుకుంటున్నా. ఎక్కడ ఏ మొలక కనిపించినా వదిలిపెట్టనండి నేను. ఎవరింటి దగ్గర అయినా ఇట్లా ఉన్నాయనుకో అడిగి మరీ తెచ్చుకుంటాను నేను, నేను పెట్టుకుంటాను అని చెప్పేసి.
లాస్ట్కు వాటరింగ్ ఇస్తా, చూద్దాం ఎన్ని బ్రతుకుతాయో ఎన్ని చచ్చిపోతాయో తెలియదు. అందుకని ఇన్ని పెడుతున్నా నేను. ఎందుకంటే ఇది హండ్రెడ్ రూపీస్ పెద్ద టబ్బు. వంకాయ చెట్లు ఉండే కదా ముందు దీంట్లో, అవి నేను పీకేసిన అనమాట. ఎక్కువ రోజులు అవుతున్నాయి కదా అని నారేసుకొని అది పీకేసిన. వేరే వేరే తొట్లలో ఆల్రెడీ వంకాయ చెట్లు ఉన్నాయి నా దగ్గర, కాకపోతే ఇందులో ఉన్నాయి తీసేసిన అనమాట నేను. ఇంకా మిగిలినవి నేను వేరే దాంట్లో అవి పెట్టుకుంటా. చూద్దాం నారైతే అవుతాయా లేదా అనే దాంతో నేను ఇట్లా టబ్లలో వాటర్ ఇట్లా నింపి పెట్టుకుంటాను. ఎమర్జెన్సీ ఉన్నప్పుడు టకటక అర్జెంట్ ఉన్నప్పుడు పోసేసి వెళ్ళిపోవచ్చు అని, ట్యాప్ నుంచి పట్టి తేవడం లేట్ అయిపోతుంది కదా, అట్లనే నేను ఇట్లా పెట్టేసుకుంటాను అనమాట. బకెట్లలో నింపి చెట్ల మొదట కానీ ఇట్లా కింద కానీ ఇట్లా పెట్టేసుకుంటా. ఇప్పుడైతే మొలకలు పెట్టేసిన, చూద్దాము ఒక వన్ వీక్ తర్వాత మీకు మళ్ళీ చూపిస్తా, ఓకేనా. ఇంకా కొన్ని పెట్టుకుందాం, ఇక్కడ ఖాళీ ప్లేస్ ఉంది కాబట్టి. అయితే ఇది కూడా ఈ వంకాయ చెట్టు చూడండి ఎట్లా అయిపోయింది. అయినా అవుతున్నాయి వంకాయలు, కానీ ఎక్కువ రోజులు అయిందని నేనే ఇది తీసేసిన ఆ చెట్లని. ఇదైతే నారు ఉంది, ఇది బకెట్ తీసేస్తే మనకు ప్లేస్ ఎక్కువ అయిపోతుంది. టెర్రస్ పైన క్లీన్ చేయడానికి టైం ఉండట్లేదండి అస్సలు, అందుకని అట్లనే వదిలేసిన మట్టి ఇక్కడిదక్కడ. నెక్స్ట్ క్లీన్ చేయాలి. ఇంకా సంక్రాంతి వస్తుంది కాబట్టి పిల్లలు కైట్స్ ఎగిరేయడానికి పైకి వస్తారు, మళ్ళీ వాళ్ళ కాళ్ళకు అవి గుచ్చుకుంటాయి కదా, అట్లని క్లీన్ చేయాలి ఎప్పుడో ఒకసారి టైం తీసుకొని. ఒక రోజు ఒక త్రీ ఫోర్ అవర్స్ పడుతుంది మొత్తం సాఫ్ చేయాలంటే. ఇది చూడండి వంకాయ చెట్టుకించి పండిన వంకాయ ఇట్లా రాలిపోయింది. నా దగ్గర చాలా ఉంటాయి, వంకాయ ఎత్తులు ఉంటాయి, బీరకాయ ఎత్తులు ఉంటాయి, కాకరకాయ విత్తనాలు అడ్వాన్స్ పెట్టుకుంటాను అనమాట నేను. మళ్ళీ వీడియో లెంత్ అయిపోతుంది, ఓకేనా. నేను మళ్ళీ మీకు ఈ బఠానీ చెట్టు అయిన తర్వాత కంపల్సరీ నేను చూపిస్తాను మీకు సక్సెస్ అయిందా లేదా. అట్లా అనుకుంటే మనం బఠానీ తెచ్చుకొని ఫ్రిడ్జ్లో ఒక బాక్స్లో పెట్టేసి మనం మొలకలు వేసుకోవచ్చు కదా, బెస్ట్ కదా. ఎట్లా పెంచుకోవాలని అర్థం కాదు కాబట్టి చూస్తారా. ఓకేనా friends, please subscribe my channel. Thank you for watching. నన్ను సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను. Okay, bye.